ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, ఆ బాబా గారి దయ వల్ల ప్రతి బాబా భక్తుడు కూడా ఆనందంగా తన జీవితాన్ని జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా అయితే చెప్తూ ఉన్నారండి. బిడ్డ, ఇకపై నువ్వు నీ జీవితంలో వరుసగా విజయాలు సాధించబోతున్నావు తల్లి. ఒకటి కాదు, రెండు కాదు, ఇక నువ్వు ఏ పని తలపెట్టినా అందులో విజయమే సిద్ధిస్తుంది. ఆ విధంగా నేను నీ జీవితాన్ని ఆశీర్వదిస్తున్నానమ్మా. ఇన్ని రోజులు నువ్వు పడ్డ కష్టానికి ఈ బహుమతిని అందుకో తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. అసలు బాబాగారు తన బిడ్డలకి ఈరోజు ఒక గొప్ప వరాన్ని ప్రసాదించారనే చెప్పుకోవచ్చు. బాబాగారు ఎంత గొప్ప అదృష్టాన్ని తన బిడ్డలకు ప్రసాదించారంటే వారు పడ్డ కష్టాలకి ఒక గొప్ప ప్రతిఫలాన్ని అయితే బాబాగారు అందిస్తూ ఉన్నారండి. ఎవరైతే కష్టపడి పనిచేస్తూ ఉంటారో, ప్రతిఫలం ఆశించకుండా తమ ప్రయత్నాన్ని తాము చేస్తూ ఉంటారో వారందరికీ కూడా బాబాగారు ఈ చె ఈరోజు ఈ వీడియోలో చెప్పేటువంటి ఈ సందేశం అంకితమండి. అలాంటి బిడ్డల గురించి బాబాగారు ఏం చెప్తున్నారో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందాం. బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఇప్పుడు నీ మనసులో నువ్వు అనుకున్న పని జరుగుతుందా లేదా అన్న సందేహం వచ్చింది కదా తల్లి. ఇక ఏమీ లేదు, అంతా అయిపోయింది, నేను అనుకున్న పనిలో విజయం సాధించలేను అని అనుకుంటూ ఉన్నావు కదా. అందుకే ఇప్పుడు నీలో ఉన్న ఆ భయాన్ని పోగొట్టడానికి నేను ఈరోజు ఈ సందేశాన్ని తెచ్చానమ్మా. నీ బాబాపై పూర్తి విశ్వాసంతో ఈ సందేశాన్ని విను. చూడు తల్లి, నువ్వు అనుకున్నట్లుగా ఇక్కడ ఏదీ కూడా జరగదు. నువ్వు కోరుకుంటున్న విజయం సాధించబోతున్నావు. నువ్వు అనుకున్నట్టు ఎలాంటి అపజయం నీకెదురు కాదు. నేనున్నాను కదా, నువ్వు ఎలాంటి భయం పెట్టుకోకు. నువ్వు ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అని కూడా అన్నీ నేను నీకు వివరిస్తానమ్మా. దాని గురించి నువ్వు ఏమీ సందేహించవద్దు. నువ్వు కోరుకుంటున్న విజయం నువ్వు సాధించబోతున్నావు బిడ్డా. అది చెప్పడానికి నాకు ఎంతో ఆనందంగా ఉంది. నా ఈ వాక్కు విన్నాక నీకే తెలుస్తుందమ్మా. ఇప్పుడు నీ జీవితంలో జరిగేవన్నీ నా కనుచూపు మేరలోనే జరుగుతున్నాయని నువ్వు తెలుసుకో. అలాంటి నీ జీవితంలో ఆనందకరమైన రోజులు ఉంటాయి, అలానే కష్టతరమైన రోజులు కూడా ఉంటాయి. కొన్ని కొన్నైతే నీకు మర్చిపోలేని గాయాలను కూడా చేస్తాయమ్మా. అలా అని నిరుత్సాహపడిపోయి అలానే ఉండిపోతే ఎలా?
అసలు జీవితం అంటే ఇలానే ఉంటుంది తల్లి. ఎలా అయినా బ్రతకవచ్చు అని అనుకునేవారు సాధారణంగా బ్రతుకుతారు. కానీ నేను ఇలానే బతకాలి అని ఒక లక్ష్యాన్ని పెట్టుకుని దానినే సాధించాలి, అలానే ఉండాలి అని అనుకునేవారు మాత్రం ఎన్ని కష్టాలొచ్చినా సరే బిడ్డ ధైర్యంగా నిలబడగలగాలి. మరి నీకంటూ ఒక లక్ష్యం ఉంది కదా తల్లి. ఆ లక్ష్యం ఎంతో గొప్పది. ఎంతో కఠినమైన శ్రమ చేస్తే తప్ప ఆ విజయాన్ని సాధించలేవు. అప్పుడు దానిపై నువ్వు ఎంత పని చేయాలన్నది నీకే తెలుస్తుందమ్మా. ఇప్పుడు నీకు విజయం లభించడం లేదు అంటే దానికి అర్థమేమిటో తెలుసా తల్లి? ఆ లక్ష్యాన్ని ఛేదించగలిగేంత ప్రయత్నం నువ్వు చేయడం లేదని అర్థం. నీ శ్రమని మరికాస్త పెంచు, కొత్తగా ఆలోచించు, కొత్త కొత్త సందేహాలను కనుక్కో, వాటికి పరిష్కారాలు కూడా నువ్వే కనుక్కో. అప్పుడే ఆ లక్ష్యం అనేది నీ బానిసవుతుంది. నేనేం చెప్తున్నానో నీకు అర్థమవుతుందా తల్లి? నీ పనిలో నువ్వు విజయం సాధించలేకపోతున్నావంటే దాని అర్థం దానికి తగ్గ కష్టం నువ్వు చేయడం లేదని. ఎవ్వరి జీవితంలోనైనా సరే బిడ్డ, వారి విజయమే నీకు కనిపిస్తుంది తప్ప వారి విజయం వెనకున్నటువంటి అఘోరమైనటువంటి అకుంఠిత దీక్ష నీకు కనిపించదు. ఆ కష్టం నీకు కనిపించదు. ఒక్కసారి వారిని అడిగి చూడు, ఆ విజయాన్ని సాధించడానికి వారు ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపారో, ఎంత కష్టం, ఎంత చెమటోర్చారో నీకే చెప్తారు. అప్పుడు అర్థమవుతుంది నువ్వు నీ లక్ష్యాన్ని ఛేదించడానికి ఎంత కష్టపడాలని. చూడు తల్లి, ఎప్పుడైతే నువ్వు లక్ష్యాన్ని సాధించగలవో, ఎప్పుడైతే నువ్వు అనుకున్న పనిని నువ్వు సాధించగలవో, అప్పుడు నీకు మనశ్శాంతితో పాటు నువ్వు అనుకున్న పని నువ్వు సాధించావన్న సంతృప్తి నీకు దొరుకుతుంది. అలాగే అందరికీ నువ్వు ఆదర్శప్రాయంగా నిలబడగలవు. అలాంటి జీవితాన్ని జీవించాలి తల్లి. అందరికీ ఆదర్శప్రాయంగా నిలబడాలి. విజయం సాధించాలంటే కష్టం తప్పదమ్మా. ఆ కష్టాన్ని ఎప్పుడైతే నువ్వు ఇష్టంగా భావిస్తావో అన్నీ సులువుగా తయారవుతాయి. అన్నింటినీ నేనే ఇస్తాను తల్లి, అది కష్టమైన సుఖమైన. కాబట్టి నాతో పాటే నువ్వు నా చెయ్యి పట్టుకుని నడు. అన్నీ విజయాలే ఎదురవుతాయి. నువ్వు ఎన్ని పోరాటాలు ఎదిరించి ముందుకు వచ్చావో తెలుసా బిడ్డా? నేను చెబుతాను విను. నీపై నీకున్న నమ్మకం రెట్టింపు అవుతుంది. ఇది గాని పూర్తిగా వింటే నువ్వు తప్పకుండా ఆనందిస్తావు తల్లి. రెట్టింపు వేగంతో ముందుకు వెళ్తావు. చూడమ్మా, నేను గెలుపు కోసమే పుట్టాను అని నీకు అనిపిస్తుంది తల్లి. నీకొక విషయం చెప్పనా? నువ్వు ఒక పిండి ముద్దలా ఉన్నావు బిడ్డా. అలా పెరిగి పెరిగి అందమైన బొమ్మలా తయారయ్యావు.
అలా నువ్వు పిండి ముద్ద నుంచి చక్కని బొమ్మలా మారడానికి వెయ్యి పోరాటాలకు పైనే ఎదుర్కొన్నావమ్మా. అప్పుడే నువ్వు ఈ లోకాన్ని చూడగలిగావు. తరువాత లేచి నిలబడ్డావు. అలా నిల్చోడానికి ఎన్నిసార్లు పడ్డావో తెలుసా? అయినా సరే నువ్వే గెలిచావు. ఇప్పుడు నువ్వు మంచి రూపాన్ని పొంది నా బిడ్డగా మారావమ్మా. నువ్వు దేనినైనా గెలవగలవు, ఎదిరించగలవు. నా ఒడిలో భద్రంగా కూర్చొని అన్ని విజయాలు నువ్వు సాధిస్తావు తల్లి. ఇప్పుడు నీకున్న కష్టాలు నీకు విజయం రాగానే అన్నీ మర్చిపోతావు తల్లి. అంత గొప్ప విజయాన్ని నువ్వు పొందుతావు. ఎన్నో సంవత్సరాలు నేను చెప్పానని ఓపికగా ఉన్నావమ్మా. ఇక నువ్వు విజయాన్ని అందుకోవడానికి సిద్ధంగా ఉండు బిడ్డ. తప్పకుండా నువ్వు కోరుకున్న ఆనందాన్ని నువ్వు పొందుతావమ్మా. నువ్వు కోరుకున్న జీవితాన్ని నేను నీకు అందిస్తాను. ఇప్పటి వరకు గెలుపుని మాటల్లోనే కదా విని ఉంటావు, కానీ ఇకపైన నువ్వే గెలవబోతున్నావు తల్లి. ఆ గెలుపు నీ కోసం ఎదురు చూస్తూ ఉందమ్మా. అవును తల్లి, నువ్వు కోరుకున్నవి అందుకునే సమయం వచ్చేసింది. కాలం నీకు అనుకూలంగా మారింది తల్లి. నమ్మకంతో శరణు వేడిన నీకు అంతా మంచే జరగబోతోందమ్మా. అనుక్షణం నిన్ను నేను కాపాడుకుంటానమ్మా. నీ పూర్తి బాధ్యత నాది తల్లి. అన్నింటిలో నువ్వు విజయం సాధించేలా చేస్తాను. జరగదు అన్న మాటకి చోటే లేదు తల్లి ఇక నీ జీవితంలో. మనసు పెట్టి ప్రయత్నించు, అన్నీ జరుగుతాయి. నీకోసం గెలుపుని నీ వాకిట ముందు నిలబెడతాను బిడ్డా. ఆనందంగా ఆహ్వానించు. నువ్వు నన్ను కోరినవన్నీ అందిస్తానమ్మా. ఇది నీ సాయి వాక్కు, అస్సలు తప్పదు. నా ఈ మాటలు నమ్ము తల్లి, అంతా నీకు శుభమే జరుగుతుంది. గెలుపు తథ్యం బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు మనం ఏం చేశామో, ఎన్ని విజయాలు సాధించి ఇంత దూరం వచ్చామో ఒకసారి మనకు మళ్ళీ చెప్పి తట్టి లేపినట్టు చెప్పారండి. నువ్వు ఊరికే గమ్మున కూర్చొని ఉంటే ఇంత ఎత్తు ఎదగలేదు. ఒక పిండి ముద్దలా నువ్వు పుట్టావు. అలాంటి నుంచి తల్లి కడుపులో నుంచి బయటపడటానికి ఎన్ని పోరాటాలు చేశావో తెలుసా? అదేవిధంగా చిన్న బిడ్డ నుంచి నువ్వు నడవటానికి ఎన్నిసార్లు కింద పడ్డావో తెలుసా? కానీ వీటిల్లో ప్రతిసారి నువ్వే గెలిచావమ్మా. ఈరోజు నువ్వు అందరితో మాట్లాడగలుగుతూ ఉన్నావు, నీ పనులు నువ్వు చేసుకోగలుగుతూ ఉన్నావు, ఆలోచించగలుగుతూ ఉన్నావు. ఇవన్నీ కూడా నువ్వు ఊరికే కూర్చుంటే రాలేదు. దీనికి తగ్గ ప్రయత్నం, దీనికి తగ్గ కష్టం వాటి వెనక ఉంది కాబట్టి ఇంత దూరం నువ్వు రాగలిగావు. మరి ఎందుకు తల్లి నువ్వు బాధపడుతూ ఉన్నావు? నేను ఎందులోనూ విజయం సాధించలేదు అని ఎందుకు ఆలోచిస్తూ ఉన్నావు? నువ్వు విజయం సాధిస్తూనే వచ్చావు. ఇప్పటి వరకు విజయాలు సాధిస్తూనే ఉన్నావు, ఇకపై కూడా సాధిస్తావు.
నువ్వు అనుకున్న ప్రతీదీ నువ్వు పొందుతావమ్మా. నీ శక్తి నీకు తెలియడం లేదు, ఆ శక్తి నాకు తెలుసు. నా బిడ్డ శక్తి ఏమిటో నాకు తెలుసు తల్లి. నాకు నీపై నమ్మకం ఉంది. ఎప్పుడైతే నీపై నువ్వు నమ్మకాన్ని పెంచుకుంటావో ఆ రోజు నుంచి ఈ లోకాన్నే నువ్వు తిరగరాయగలవమ్మా. నీ అదృష్టాన్ని, నీ జీవితాన్ని నువ్వే రాసుకోగలవు. ఈ తండ్రి మాటలు అర్థమవుతున్నాయా బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. మరి బాబాగారు ఎంత ఎంత క్లుప్తంగా చెప్పారో తెలుసా మన జీవితం గురించి. ఎన్ని పోరాటాలు చేసి వచ్చామో అవన్నీ కూడా మనకు తెలిసే ఉంటాయి. కానీ బాబాగారు చెప్తే కానీ అర్థం చేసుకోలేనంత స్థితిలో మనం ఉన్నాం. ఎందుకంటే మనకున్న ఆ కష్టాలు అలాంటివి, బాధలు అలాంటివి. అవన్నీ కూడా మనం ఎన్ని పోరాటాలు చేసి ఇంత దూరం వచ్చామని ఆలోచించడానికి కూడా సమయం ఇవ్వవు. ఆ సమయం ఇవ్వవు కాబట్టే ఈరోజు బాబాగారు మనకు మన జీవితం గురించి చెప్పారు. ఎన్ని పోరాటాలు చేసి నువ్వు ఇక్కడికి వచ్చావు అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ మరొక్కసారి బాబాగారు మనకు ఆ జీవితాన్ని గురించి గుర్తు చేశారు. మనం పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు గెలుస్తూనే ఉన్నామండి. జీవితం మీద గెలుస్తూనే ఉన్నాం. గెలిచాం కాబట్టే ఈరోజు మనం ఈ సందేశం వింటున్నాం. అలాగే మరొక సమస్యపై గెలవటానికి ప్రయత్నిస్తూనే ఉన్నాం. తప్పకుండా ఆ సమస్యపై కూడా మనమే గెలుస్తామండి. చివరికి ఏం జరుగుతుందంటే ఎటువంటి సమస్య ఎదురైనా సరే గెలుపు మాత్రం మనదే అవుతుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదే ఈరోజు బాబాగారు తన బిడ్డలందరికీ చెప్పాలనుకున్నారు. మీరు సంతోషంగా ఉండండి, మీపై మీరు నమ్మకాన్ని పెంచుకోండి. ప్రతి పనిలో మీరే విజయం సాధిస్తారు, నా బిడ్డలే గెలుస్తారని చాలా సగర్వంగా బాబాగారు చెప్తూ ఉన్నారు. బాబాగారు ఇచ్చినటువంటి ఇదే స్ఫూర్తితో మనం ముందుకు వెళ్దామండి. తప్పకుండా మనం విజయం సాధిస్తాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీలైనంత ఎక్కువ మందికి ఈ వీడియోనైతే షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ప్రతి బాబా బిడ్డ కూడా ఇలాంటి సందేశాలు తెలుసుకోవాలండి. అదేవిధంగా మొదటిసారి మన ఛానల్ని చూసేవాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.